మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తొర్రూరు పట్టణ కేంద్రంలో ఇరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల వ్యయంతో మంచినీటి సరఫరా కై శంకుస్థాపన చేయడం జరిగిందని, తాగునీటి సమస్యలు తీర్చేందుకు ఇరవై ఏడు కోట్ల రూపాయల నిధులు కేటాయించామని అన్నారు. పట్టణంలో సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్ తో పాటు మొత్తంగా అరవై రెండు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, వాటిని త్వరలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు.
కోట్ల నలభై రెండు లక్షల పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఇందులో నలభై కిలోమీటర్ల పైప్ లైన్లో అట్లనే మూడు ఓవర్ హెడ్ ట్యాంక్లకి మొదలు పెట్టినాము. మరి ఇవన్నీ కూడా త్వరగా పూర్తయి ఇక్కడ ప్రజలందరూ కూడా ఉపయోగపడతాయని, వాడుకలు వస్తాయని కోరుకుంటున్నాము. తొందర కూడా అవుతాయి. మరి ఇవి కనుక అయినాక మనకి ఇక్కడ వాటర్ ప్రాబ్లం అనేది లేకుండా పోతుంది. ఇదే కాదు, మన ఇప్పుడు తొర్రూరు మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మనకు మొత్తం అరవై రెండు కోట్ల నిధులు ఉన్నాయి మున్సిపల్ దానికి వచ్చినాయి. అవన్నీ కూడా పనులన్నీ కూడా మొదలైనాయి, అవుతున్నాయి. మరి మన అడదైనా మరి అదేవిధంగా పాలకుర్తి డిగ్రీ కాలేజు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంకా వేరే కూడా పెట్టడం జరిగింది. మరి ఇక్కడ మనకు ఒక సబ్ ట్రెజరీ ఆఫీస్ కూడా వస్తే బాగుంటుందని మన వాళ్ళకు ఉంది, అది కూడా అడగడం జరిగింది. ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సింది ఎంతో ఉంది. ఇప్పుడు మనకు వచ్చిన ఎస్టీఎఫ్ వాటిలో కూడా మనం స్కూల్స్కి ఎక్కువ ప్రియారిటీగా పెట్టినాము. స్కూల్స్ ఇంకెక్కడెక్కడైతే ఏమేమి అవసరం ఉన్నాయో అది ప్రియారిటీ ప్రకారంగా అన్ని పనులు కూడా చేసుకుంటూ వద్దాం, చేస్తున్నాం కూడా. మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ వేదిక ద్వారా thanks.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.